రెండు రోజుల భారీ వర్షంతో కామారెడ్డి పట్టణం కకావికలమైంది. బుధవారం కురిసిన కుంభవృష్టి నుంచి తేరుకున్న బాధితులు పునరావాస కేంద్రాల నుంచి ఇప్పుడిప్పుడే ఇళ్లకు చేరుకుంటున్నారు. ఇళ్లల్లో పేరుకుపోయిన బురదను, పాడైన నిత్యావసర, ఎలక్ట్రానిక్ వస్తువులను చూసి బోరుమంటున్నారు. ప్రభుత్వమే తమని ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
కామారెడ్డి పట్టణంలో కనీవిని ఎరుగని కుండపోత వర్షంతో నీట మునిగిన జీఆర్ కాలనీ, హౌసింగ్ బోర్డు కాలనీలు వరద నుంచి బయటపడి బురదతో దర్శనమిస్తున్నాయి. రెండు రోజులుగా పునరావాస కేంద్రాల్లో తలదాచుకున్న బాధితులు ఇళ్లకు చేరుకుని బురదను చూసి బోరుమంటున్నారు. నిత్యావసర వస్తువులు, ఎలక్ట్రానిక్ వస్తువులు, ఫర్నిచర్, పుస్తకాలు బురదతో నిండిపోయాయి. ట్యాంకర్లు పెదవాగు నుంచి మోటార్లతో ఇళ్లలోని బురదను తొలగిస్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు బాధితులకు సహకరిస్తున్నాయి. జీఆర్ కాలనీలోకి ట్యాంకర్లు రాకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని కాలనీవాసులు వాపోతున్నారు. కనీసం మున్సిపాలిటీ సిబ్బందైనా వచ్చి చెత్తను తొలగించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
కనీసం మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఈ చెత్త తీసుకెళ్ళినా మా ఇల్లు క్లీన్ అవుతుందంటే వాళ్ళు కూడా రావట్లేదు. ఎంత అవస్థలు పడుతున్నామంటే ఫుడ్ లేదు, వాటర్ లేవు, ఏవి లేక ఈ నీళ్లు పోయడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. వెనకాలకు తీసుకెళ్తున్నారు. ఎవరికి చెప్పాలి ఈ గోస? దాదాపు పది పదిహేను లక్షల నష్టం జరిగింది.
వెనకాల వాగు కూడా నార్మల్గానే ఉంది. ఒకటేసారి అంటే ఒక టెన్ మినిట్స్ గ్యాప్లో ఫ్లో వచ్చేసింది. ఇటు నుండి ఇటు నుండి అన్ని వైపులా ఫ్లో వచ్చేసింది. ఆ ఫ్లో వచ్చిన తర్వాత మేము బయటకు వెళ్దామన్నా వెళ్ళే సిచ్యువేషన్ లేదు మాకు. లేకపోవడం వల్ల ఎవరేం బయటకు వెళ్ళలేకపోయినాము. ఏమీ మిగలలేదండి. ఇది మిగిలింది, ఇది పనికొస్తుందని ఏమీ లేదు. అన్నీ పాడైపోయినాయి. గ్యాస్ సిలిండర్లో ఉన్న గ్యాస్ తప్ప అన్నీ పాడైపోయినాయి, ఏమీ మిగలలేదు. ఇప్పుడు వాళ్ళు వచ్చి మమ్మల్ని రెస్క్యూ చేద్దామన్నా కానీ బ్రిడ్జ్ ఇటు నుంచి బ్రిడ్జ్ పై నుంచి రావాలి, అటు నుంచి రావాలి, అటు నుంచే వాటర్ ఫ్లో వస్తున్నాయి. సో రావడానికి వాళ్ళకు అవ్వలేదు. కానీ వాళ్ళు కొంచెం ముందుగా అలర్ట్ అయ్యి మమ్మల్ని అలర్ట్ చేసి వచ్చుంటే బాగుండేది. కానీ అంత అంత అయిపోయిన తర్వాత వాళ్ళకి రావడం కుదరలేదు. చాలాసేపు వెయిట్ చేశారు. నైట్ వచ్చారు, నైన్ నైన్ థర్టీ తర్వాత మాకు సపోర్ట్ దొరికింది. ముందు ఎలాంటి సపోర్ట్ దొరకలేదు. ఒకటే కోరుకుంటున్నాం ఏంటంటే first of all next time ఇలాంటి రిపీట్ కాకుండా చూసుకోవాలి. ఏదైనా ఉన్నా ముందుగా అలర్ట్ చేసి ఇప్పుడు నష్టపోయిన వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఎంత మేరకు వాళ్ళు సపోర్ట్ చేయగలుగుతారో అంత మేరకు సపోర్ట్ చేయాలి.
కామారెడ్డి పెద్ద చెరువు ఎగువన ఉన్న తిమ్మపల్లి చెరువు తెగడంతో పెద్దవాగుకు వరద పోటెత్తిందని బాధితులు చెబుతున్నారు. పెద్దవాగు పరివాహక ప్రాంతం కబ్జాకు గురికావడం కూడా వరద పోటెత్తడానికి కారణమని అంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
లాస్ట్ ఇయర్ ఇక్కడ వరకు ఈ గేట్ వరకు వచ్చినాయి సార్. అయితే ఈసారి అక్కడ వెనకాల ఒక తిమ్మక్పల్లి చెరువు అని చెప్పి అక్కడ తెగిందని చెప్పి టెన్ ఓ క్లాక్ మార్నింగ్ మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. బయటకు వచ్చి చూసేసరికి ఫ్లోటింగ్ ఇక్కడ నుంచి ఈ ఏరియా నుంచి స్టార్ట్ అయిపోయింది. అయితే మేము టెన్ థర్టీ ఆ ఆ టైంలో మా వెహికల్స్ లోపల పెట్టి అలర్ట్ అయ్యేలోపే ఫ్లోటింగ్ అనేది ఇంక్రీజ్ అయికుంటూ పోతుంది. మా పేరెంట్స్ని వాళ్ళని పైకి పైకి పంపించేసి కిందికి వచ్చేలోపే ఫ్లోటింగ్ ఇక్కడ నడుము వరకు వచ్చింది. మళ్ళీ మా సర్టిఫికెట్స్ ఉన్నాయని చెప్పి కిందికి దిగి డోర్ తీసేసరికి చెస్ట్ వరకు వచ్చింది సార్. తర్వాత కంప్లీట్ మేము అక్కడికి వెళ్ళిపోయినాము. ఈ ఏరియా మొత్తం అందరూ ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళందరూ ఫస్ట్ ఫ్లోర్కి షిఫ్ట్ అయిపోయినారు. మేము పక్కన వాళ్ళు స్టే చేసిన వాళ్ళకి వెళ్ళాం. వెనక వాళ్ళు అయితే కంప్లీట్ రూఫ్లలో, ఫస్ట్ ఫ్లోర్ లేదు ఒక ఏరియాలో, వాళ్ళు రూఫ్లలో మధ్యలోనే మార్నింగ్ టెన్ థర్టీ నుంచి నైట్ నైన్ థర్టీ టెన్ వరకు వాళ్ళు ఇక్కడే రూఫ్ల మీద వితౌట్ ఫుడ్ ఉన్నారు సార్. ఈ త్రీ సిక్స్టీ డిగ్రీస్ మొత్తం కమ్ముకపోయి ఎవరు కూడా ఎన్డీఆర్ఎఫ్ కానీ ఎస్డీఆర్ఎఫ్ కానీ వాళ్ళు వచ్చే పరిస్థితి కూడా లేకుండే. పది గంటలు మేము అక్కడ రూఫ్ పైన వెయిట్ చేసినాం సార్. తర్వాత ఫ్లోటింగ్ తగ్గిన తర్వాత ఎస్డీఆర్ఎఫ్ వాళ్ళు వచ్చి సపోర్ట్ చేసి మమ్మల్ని బయటకు తీసుకెళ్ళాం సార్. ఈరోజు మార్నింగ్ వచ్చి చూస్తే కంప్లీట్గా అసలు ఇంట్లో ఏ వస్తువు, ఎలక్ట్రానిక్ డివైస్ కానీ క్లౌడ్స్ కానీ ఏది కూడా యూజ్ లేకుండా అయిపోయింది సార్. ఒక వస్తువు లేకుండా కట్టుకుని బయట రోడ్ మీదకి వచ్చేసినాం సార్. ఇది ఎప్పటికైనా ఇది డేంజరస్ సార్. ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా తెలుసు ఇది ప్రమాదమైన స్థలం అని తెలుసు. ఇక అప్పుడు ఆ టైంలో ఆ పదకొండు పన్నెండు సంవత్సరాల క్రితం ఎట్లా వెంచర్ జరిగిందో అది మాకు తెలియదు. కాకపోతే ఇది ఎప్పటికైనా డేంజర్ ఏరియానే సార్. ఇది.
నలభై ఏళ్ళలో ఎప్పుడు రాలేదు. మేము ఇక్కడికి వచ్చి పదిహేను ఏళ్ళు అయింది. వస్తే అక్కడ దాకా వస్తుండే వెళ్ళిపోతుండే. కానీ ఈసారి ఇదే వచ్చుడు రాత్రిపూట వస్తే చాలామంది ఇక్కడ మరణిస్తుండ్రు. ఎందుకంటే దాదాపు ఏడు ఫీట్లు ఎనిమిది ఫీట్ల నీళ్లు ప్రవహించింది. ఈ యొక్క కాల్వను కూడా కబ్జా చేసి అదంతా చేయడం ద్వారా కూడా ఈ యొక్క ఈ ఉపద్రవం జరిగిందని నేను భావిస్తున్నాను. కాల్వ కబ్జా జరిగింది, దాన్ని యొక్క చేయండి అని చేస్తామన్నారు కూడా, ఇప్పటికి కూడా ఎలాంటి చర్య లేదు. ఇప్పుడు కూడా ఇది బ్రిడ్జి దగ్గర కూడా అది కాల్వ అంతా కొట్టుకుపోయింది. అది ఇప్పటికైనా ఆ హద్దులు నిర్ణయించి ఆ కాల్వను సాఫ్ చేయగలరని మా యొక్క కాలనీ తరఫున నేను కోరుకుంటున్నాను.
పెద్దవాగు ఉధృతితో హౌసింగ్ బోర్డు కాలనీకి చెందిన కార్లు కొట్టుకుపోయాయి. కాలువ పక్కనే వినాయక విగ్రహాలు తయారు చేసి అమ్మడానికి సిద్ధంగా ఉంచగా అవి కూడా వరద విలయానికి నామరూపాలు లేకుండా పోయాయి. కామారెడ్డి సిరిసిల్ల రోడ్డు పూర్తిగా ధ్వంసమయ్యింది. రాజీవ్ పార్క్ ఎదురుగా నాలా ధ్వంసం కావడంతో వాహన రాకపోకలకు ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఏ అధికారి వచ్చి సహాయక చర్యలు చేపట్టలేదని స్థానికులు చెబుతున్నారు.
ఎప్పటిదాకైతే ఎవరు రాలేదు, ఎవరు కూడా అడగలేదు కూడా అడగలేదు మేము చెప్పలేము కూడా. ఇప్పుడు మీరు వచ్చారు, మీరు మేము మీకు చెప్తున్నాం. మాకు అక్కడ ఒక పోల్ పడిపోవడం వల్ల మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ లేకుండే, కరెంట్ లేకపోవడం వల్ల మాకు కూడా కొంచెం తక్లీఫ్ అయింది. మా వాహనాలు కూడా పో రావడానికి ఇబ్బందిగా ఉంది, చాలా ఇబ్బంది రావడానికి.
ఇబ్బంది ఉంది మాకు. లోపలికి బయటకు బండ్లు వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది.
వాహనాలు లోపలికి బయటకు వెళ్ళాలంటే వెళ్ళరాదు. ఇక్కడ నుంచి మళ్ళీ టర్న్ కావాలంటే ఇదే రోడ్డు, ఇక వేరే రోడ్డు లేదు.
కామారెడ్డి హైదరాబాద్ రహదారిలో రాకపోకలను పునరుద్ధరించడంతో వాహనాలు సాఫీగా సాగిపోతున్నాయి. కామారెడ్డి సిరిసిల్ల మార్గంలో మరమ్మతులు కొనసాగుతున్నాయి.